పేదల సేవలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్తో డబుల్ స్పీడ్తో దూసుకుపోతా ఉంది. ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయినాయి. ఇంటింటికి సంక్షేమం కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృఢ సంకల్పం నెరవేరింది. ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఇంకో పక్క యువ నాయకులు మంత్రి నారా లోకేష్ గారు రాత్రింబవళ్ళు కష్టపడి రాష్ట్రానికి పదమూడు లక్షల కోట్లు అగ్రిమెంట్లు తీసుకొచ్చారు. ఈరోజు ఇప్పటికే పద్దెనిమిది నెలల్లో ఎనిమిది లక్షల ఉద్యోగాలు ఇవ్వడం దేశ చరిత్రలో ఒక కొత్త రికార్డు. వినుకొండ నియోజకవర్గంలో వినుకొండ మున్సిపాలిటీ వాటర్ డ్రింకింగ్ వాటర్కి రెండు వందల పది కోట్లు శాంక్షన్ చేసుకురావడం మాకు ఆనందంగా ఉంది. శాశ్వత మంచినీటి పథకం చాలా అవసరం వినుకొండ నియోజకవర్గానికి, వినుకొండ టౌన్కి. గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, ఒక్క అంగుళం కూడా ముందుకు పోలేదు. ఈ రోజు రెండు వందల పది కోట్లు మళ్ళీ తీసుకురావడం, నిధులు తీసుకురావడం మాకు ఆనందంగా ఉంది. పంచాయతీరాజ్ బీటీ రోడ్లు అరవై ఐదు కోట్లు, రెండు బ్రిడ్జీలు తీసుకొచ్చాం. మరి ఒకటి అందుగుల కొత్తపాలెం దగ్గర, మరొకటి పువ్వాడ దగ్గర, రెండు గుండ్లకమ్మ వాగు మీద రెండు పెద్ద బ్రిడ్జీలు తీసుకొచ్చాం. దానికి సుమారుగా ముప్పై ఆరు కోట్ల రూపాయలు నిధులు తీసుకురావడం జరిగింది. అట్లాగే are and B రోడ్లకి ఇరవై కోట్లు, మున్సిపాలిటీ సీవరేజ్ ప్లాంట్ని పద్దెనిమిది కోట్లు నిధులు తీసుకొచ్చాం. జల్ జీవన్ మిషన్ ఇతర కార్యక్రమాలకి పన్నెండు కోట్లు నిధులు తీసుకొచ్చాం. మొత్తం వినుకొండ నియోజకవర్గానికి పద్దెనిమిది నెలల కాలంలోనే నాలుగు వందల యాభై ఒక్క కోట్లు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చాం అభివృద్ధి కోసం. అలాగే సంక్షేమానికి పెన్షన్లకి రెండు వందల పదకొండు కోట్లు, అట్లాగే అన్నదాత సుఖీభవకి అరవై మూడు కోట్లు, బ్యాంక్ లింకేజ్కి రెండు వందల యాభై నాలుగు కోట్లు. ఈ విధంగా మొత్తం తల్లికి వందనం పథకం కావచ్చు, అన్నదాత సుఖీభవ అన్ని పథకాలకు ఆరు వందల ఎనభై ఎనభై ఒక్క కోటి. కంపెనీల్ని, పెద్ద పెద్ద కంపెనీల్ని, ముప్పై ఐదు కంపెనీల్ని, టాటా కంపెనీతో సహా ముప్పై ఐదు కంపెనీల్ని తీసుకొచ్చి ఇక్కడే ఇంటర్వ్యూలు పెట్టించి మెగా జాబ్ మేళాలు నిర్వహించడం రెండు సార్లు, అలాగే వెయ్యి మందికి పైగా ఉద్యోగ అవకాశం కల్పించడం మాకెంతో సంతృప్తి, ఆనందాన్ని ఇచ్చింది. అలాగే కౌలు రైతు కార్డులు రికార్డు స్థాయిలో, రాష్ట్రంలోనే రికార్డు స్థాయిలో మన నియోజకవర్గంలో కౌలు రైతులకి కొత్త వాళ్ళ చాలా మందికి కౌలు రైతులు కార్డులు ఇప్పించాం. పన్నెండు వేల నూట నలభై ఎనిమిది మందికి కౌలు రైతులకి కార్డులు అందజేశాం. ఈరోజు పేదల సేవలో ఎన్డీఏ ప్రభుత్వం దూసుకుపోతా ఉంది. గత ప్రభుత్వం అప్పులు అబద్ధాలతో అణిచివేత కార్యక్రమం, విధ్వంసాలు సృష్టించడం, తప్పుడు కేసులతో ప్రజలను వేధించడం తప్ప ఇంకేం సాధించారు? ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాలి.